హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను కరివేపాకుతో ఒక కొత్త రకం వెరైటీ అయితే చూపిస్తున్నా అండి. ఇది వచ్చేసి కరివేపాకుని కాస్త ఒక గుప్పెడు కరివేపాకుని తీసుకోవాలండి. దీన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కరివేపాకునైతే మంచిగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలండి. అంటే కరివేపాకులో తడి లేకుండా చూసుకోవాలి ముందు, ఎందుకంటే అది ఫ్రై అవ్వదు. తడి ఉంటే మంచి చక్కగా ఫ్రై అవ్వదు. తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇక దీన్ని అయితే వేరే ప్లేట్లోకి తీసుకుందాము. కరివేపాకు మంచిగా ఫ్రై అవ్వాలి కానీ మాడిపోకుండా చూసుకోవాలండి. దీన్ని అయితే వేరే ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలాగ తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే చల్లార్చుకోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే ముందుగా ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే ఒక పది వెల్లుల్లిపాయలను అయితే పొట్టు తీసుకొని ముందుగా ఈ పోపులో యాడ్ చేసుకోవాలండి. ఇవి చక్కగా మగ్గిపోయిన తర్వాత దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరగాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేలాగా వేగితేనే కూరకైతే టేస్ట్ వస్తుందండి. అందుకే చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న టైంలోనే కాస్త పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత పసుపు అంతా చక్కగా కలిసేలాగా కలిపి లో ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకోవాలి ఉల్లిపాయల్ని. ఈ కరివేపాకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీంతో మన కంటి చూపుకే కాదండి, మన జుట్టు పెరుగుదలకు కూడా కరివేపాకు చాలా సహకరిస్తుంది. ఈ ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి కరివేపాకుని ఇలాగ మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. దీనిలో ఎటువంటి వాటర్ యాడ్ చేయొద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేగాయి. లైట్ బ్రౌనిష్ కలర్ అండి, మరీ మాడిపోయేలాగా కాదు. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారము అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి.
అలాగే ఈ కరివేపాకు పేస్ట్ని కూడా వేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని ఇందులో వేసుకుని మొత్తం కలిసేలాగా అయితే చక్కగా కలిపేసుకోవాలి. అడుగున అంటుకోకుండా చూసుకోవాలండి. ఇలా చక్కగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలండి. అప్పుడు మంచిగా అన్నీ కరివేపాకు పేస్టు ఇవన్నీ కలిసి ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో అయితే ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నా అండి. ఈ బెల్లం ముక్క ఎందుకు వేస్తున్నాను అంటే మనకు కరివేపాకులో ఒక రా ఒకలాంటి ఒగరుదనం ఉంటుంది కదండి. ఆ ఒగరుదనాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఇటువంటి చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలి. కూరకి మరింత టేస్ట్ని తీసుకొస్తుందండి. ఇప్పుడు దీనిలో కాస్త వాటర్ వేసుకొని ఒక్క నిమిషం అయితే మూత పెట్టేసుకుందామండి. వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి తేలి కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనిలో మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే ముందే కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఆ చింతపండు రసాన్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీనిలో చింతపండు రసం అయితే వేస్తున్నా అండి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత చక్కగా కలిపేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే చక్కగా కర్రీ రెడీ అయిపోతుంది. తినడానికి ఎంతో టేస్టీగా ఉండేటువంటి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండేటువంటి ఈ కరివేపాకు కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇది కరివేపాకు చట్నీ కాదు, కరివేపాకు కూర అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా సైడ్కి తేలినట్లుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా.